దహేగాం మండల కేంద్రంలో నిర్మించిన నూతన ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని ప్రారంభించిన సిర్పూర్ శాసనసభ్యులు డాక్టర్ పాల్వాయి హరీష్ బాబు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మారుమూల ప్రాంతాల్లో కూడా వైద్య సేవలు విరివిగా అందించాలని, ప్రతి పీహెచ్సిలో నార్మల్ డెలివరీలు చేయాలని వైద్య సిబ్బందికి సూచించారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ డీఎంహెచ్ఓ డాక్టర్ సీతారాం, వైద్యాధికారి doctor Ashwini, M P T C Raparthi Jaya, single window chairman Kondra Tirupati Goud, single window vice chairman Raparthi Dhananjay, doctor Kranthi మరియు ఆసుపత్రి సిబ్బంది పాల్గొన్నారు.
వెనకబడ్డ ప్రాంతం, పాత బిల్డింగ్ మొత్తం డిలాపిడేటెడ్ కండిషన్లో ఉంది. కాబట్టి కొన్ని కొన్ని నాణ్యత ప్రమాణాలు పాటించలేదు అనే ఆరోపణ కూడా ఉంది. దాని మీద కూడా తప్పకుండా విచారణ చేయిస్తాం. ఆరు లక్షలు అంటే కోటిన్నర రూపాయలతో నిర్మించిన ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఇవాళ ఆయుష్మాన్ ఆరోగ్య మందిరాలు కూడా ఓపెనింగ్ చేసుకోవడం జరిగింది. కాగజ్నగర్ పట్టణంలో చాలా సమస్యలు ఉన్నాయి. ఇక్కడ నార్మల్ డెలివరీలు కావాలి. ఇది ట్వంటీ ఫోర్ అవర్స్ పిహెచ్సి సార్, గంటల పిహెచ్సి, నిరంతరం వైద్య సేవలు అందుబాటులో ఉండే పిహెచ్సి. కాబట్టి నార్మల్ డెలివరీస్ ఎట్లాగో మనం ఇక్కడ ఆపరేషన్లు చేసే పరిస్థితి లేదు, భవిష్యత్తులో వస్తుందని ఆశిద్దాం. కానీ ఉన్నంతలో నార్మల్ డెలివరీస్ చేసి గర్భిణీ స్త్రీలకు మనం పూర్తి స్థాయి వైద్య సేవలు అందించాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నాం. ఎందుకంటే మారుమూల ప్రాంతం, ఈ ప్రాంతంతో పురుషోత్తమరావు గారి కుటుంబానికి గొప్ప అనుబంధం. ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగి తను రాజకీయ నాయకుడిగా ఎదిగిండు కాబట్టి ఈ ప్రాంతానికి ఇతోధికంగా సేవ చేయాలనే ఉద్దేశంతో వారి వారసులుగా రాజకీయాలకు వచ్చిన సందర్భంగా మే నేను రెండు విషయాలు మీ ముందు ప్రస్తావించే ప్రయత్నం నేను చేస్తా. ఇవాళ డాక్టర్లు ప్రైవేట్ ప్రాక్టీస్లో డాక్టర్లు ప్రైవేట్ డాక్టర్లకు ఉన్న సంపాదన గవర్నమెంట్ డాక్టర్లకు లేదు. అందుకని ఎవ్వరు కూడా మారుమూల ప్రాంతాలకు గవర్నమెంట్ సర్వీస్ చేయడానికి సిద్ధంగా లేరు. ఉన్న డాక్టర్లను కూడా మనం ఇబ్బంది పెడితే చాలా భవిష్యత్తు ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి మనం వారి నుంచి మంచిగా మాట్లాడి సేవలు తీసుకునే ఏర్పాటు చేయాలి తప్పకుండా. ఇవాళ మేము అక్కడ ఈస్గాంలో కూడా ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని ఓపెనింగ్ చేసిన సందర్భంగా అక్కడ కూడా కొన్ని సమస్యలు ఉంటాయి. అక్కడ ఇక్కడ డాక్టర్ను కెరమెరికి, కెరమెరి డాక్టర్ను ఇక్కడికి వేసి కొంచెం ఇబ్బంది కలిగింది. అది ఆ సమస్య కూడా పరిష్కరిస్తాం తప్పకుండా. ఈ వైద్య సేవలు మెరుగుపడాలి, ఈ ప్రాంత ప్రజలు బాగుపడాలి. నార్మల్ డెలివరీసు గత నెలలో ఎన్నైనాయి ఇక్కడ?